Hi friends, welcome to Madhuri tasty food. ఈరోజు మటన్ మసాలా గ్రేవీ చేస్తున్నాను. మటన్ మసాలా గ్రేవీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. మటన్ వన్ కేజీ తీసుకున్నాను. ఆనియన్, కొబ్బరి, కాజు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, ధనియా పౌడర్, గరం మసాలా, సాల్ట్, కారం, పసుపు, ఆయిల్. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ని ఫ్రై చేసుకోవాలి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఆనియన్ని బాగా ఫ్రై చేసుకోవాలి ఒక టెన్ మినిట్స్. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత కాజులు ఒక టెన్ వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు మూడు సెకండ్లు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆపేయాలి. ఆనియన్, కాజు, కొబ్బరి చల్లబడిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఫ్రై చేసుకున్న ఆనియన్, కాజు, కొబ్బరి ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బండ పువ్వు వేసుకోవాలి. ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ ఇలా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఆనియన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత మటన్ వేసేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసి మటన్ ఒకసారి కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మటన్ని ఉడికించుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మసాలాను వేసేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ని వేసేసుకోవాలి.
ఇలా మంటను లో ఫ్లేమ్లో పెట్టి మటన్ను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా ఉడికించుకోవాలి. రెండు టీ స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. నాలుగు టీ స్పూన్లు కారం వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. హాఫ్ లీటర్ వాటర్ వేసుకోవాలి. రెండు టీ స్పూన్లు ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. ఇలా మటన్ని ఉడికించుకోవాలి. ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత విజిల్ తీసేసి కుక్కర్ మూత తీద్దాం. స్టవ్ ఆన్ చేసుకోవాలి. వన్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీర, పుదీనా వేసేసి ఒకసారి ఇలా కలుపుకోవాలి. గరం మసాలా వేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మటన్ని ఉడికించుకోవాలి. చిన్న మంట పైన లో ఫ్లేమ్లో ఉడికించాలి. ఇలా మూత పెట్టుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. స్టవ్ ఆపేస్తున్నాను. రైస్ చపాతీలోకి బగారా రైస్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి.
మటన్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.